అలవాటు పడ్డ మనుషులు అబద్ధపు ఆనందం పంచేందుకు చేదు నిజాలను కప్పేస్తారు. గుండెలోని భావం కాదు ఏది, గొంతు నుండి బయటపడ్డ బాస మాత్రమే. తీయని విషమది, చల్లని నిప్పులవి, తెలిసి మసలుకో మిత్రమా. కనుక ఎప్పుడైనా నీకు అబద్ధం చెప్పాల్సి వస్తే ఎప్పుడు కూడా అబద్ధం చెప్పడానికి ప్రయత్నించకు, నిజం చెప్పడానికే ప్రయత్నించు. ఎందుకంటే అబద్ధం అనేది ఒక విషం. ఆ విషం అనేది ఈరోజు నీకు తగిలినా కూడా దాని యొక్క ఫలితం అనేది తరువాతే నీకు తెలుస్తుంది. కనుక నిజం అనేది ఈరోజు నిన్ను బాధ పెట్టినా కూడా రేపట్లో నీకు మంచి చేస్తుంది. కనుక ఎప్పుడు అబద్ధపు ఆనందాన్ని పంచకు, ఎప్పుడు ఇతరులతో నటించకు, నిజాలు చెప్పు, నిజంగా ఉండు.